హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మంచి టేస్టీ అండ్ ఈజీగా ప్రిపేర్ అయ్యే Pav Bhaji రెసిపీని చూపిస్తున్నానండి. పదే 10 నిమిషాల్లో ఎలా అన్నాను అంటే మనం దగ్గర మిగిలి ఉన్న కర్రీతో చాలా క్విక్గా Pav Bhaji Recipe ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం మనకు కావాల్సిందల్లా Pav Bhaji బ్రెడ్ మాట. అంతే, ఈ బ్రెడ్ లేనట్టయితే నార్మల్ బ్రెడ్తో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ప్రత్యేకించి Pav Bhaji బ్రెడ్ ఉండాలి అనేమీ లేదు, నార్మల్ బ్రెడ్ కూడా మీరు రోస్ట్ చేసి దాంతోపాటు మన ఈ కర్రీని Pav Bhaji గ్రేవీలా తయారు చేసుకోవచ్చు అనమాట. మిగిలి ఉన్న లేదంటే ముందుగా చేసి పెట్టుకున్న కర్రీ అండి. కాబూలీ చనా ఆలు కనుక కర్రీ కనుక మీ దగ్గర మిగిలి ఉంటే దాంతో హ్యాపీగా ఈవినింగ్ స్నాక్స్ అనేది తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ గీ అయితే వేసుకున్నాను. బటర్ కానీ గీ కానీ వేసుకోండి. అది బాగా వేడిన తర్వాత మన ఈ కాబూలీ చనా కర్రీ ఏదైతే ఉందో అది వేసి బాగా స్మాషర్తో స్మాష్ అయితే చేసుకోవాలన్నమాట. చాలా క్విక్గా రెడీ అయిపోతుందండి. నార్మల్గా మనం టిఫిన్స్ కానీ రైస్ కానీ ఈ కాబూలీ చనా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాం కదా, అది ఒకవేళ మిగిలినట్టయితే ఈవినింగ్ ఇలాగా చక్కగా ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవచ్చు. అది కూడా మన ఇంట్లో మన చేతితో చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. దాంట్లో మరి కొంచెం కారం అయితే యాడ్ చేయాలండి. కర్రీలో కారం దీనికి సరిపోదు. అంతేకాకుండా కాబూలీ చనా, Pav Bhaji మసాలా, చనా మసాలా, అలాగే సాల్ట్, ఈ మూడు కూడా యాడ్ చేయండి. ఇవి యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. కారం మీకు తగినంత వేసుకోండి, ఎందుకంటే ఇది ఇంత తిక్కుగా ఉండదండి. దీంట్లో మనం వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఇది ఏంటంటే బాగా కొంచెం పల్చగా ఉండాలి. మీరు నార్మల్గా బయట చూసే ఉంటారు కదా, Pav Bhaji మనకు స్టాల్స్లో దొరుకుతూ ఉంటుంది. పల్చగా ఉండాలి, ఎందుకంటే చల్లగా కొద్దీ థిక్నెస్ వచ్చేస్తుంది. ఎందుకంటే కాబూలీ చనాకు ఉండేదే కదండి, చల్లగా అయిన తర్వాత థిక్గా అయిపోతూ ఉంటుంది. అందుకని అంతేకాకుండా ఇది కొంచెం వాటర్ వేసిన తర్వాత బాగా కుక్ అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఇంకా దించేసుకొని ఇంకా Pav Bhaji బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇందాక చెప్పినట్టు మీకు Pav Bhaji బ్రెడ్ ఉండాలని ఏం లేదండి, నార్మల్ బ్రెడ్ ఉన్నా కూడాను చక్కగా మనం ఇలాగ ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్ కావాలి అనుకుంటే మార్నింగ్ కర్రీలో కాబూలీ చనా కర్రీ కనుక మనం చేసుకొని ఉంటే దాన్ని కొంచెం మిగిలించుకున్నామంటే ఇలా ఈవినింగ్ పిల్లలకి స్నాక్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. Pav Bhaji బ్రెడ్ అయితే Pav Bhaji బ్రెడ్, లేదంటే నార్మల్ బ్రెడ్ అన్ని వైపులా కూడా కలర్ వచ్చేలాగా ఫ్రై అయితే చేసేసుకోండి. బటర్ కానీ లేదంటే గీ కానీ వేయండి, అప్పుడే మనకు బయట తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మనం యూజ్ చేసే ఆయిల్స్ కానీ అవన్నీ కూడాను సేఫే కదండి. చక్కగా అన్ని వైపులా కాలిపోయిన తర్వాత ఇక మనం తీసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఏదైతే ఉందో దాంతో సర్వ్ చేసుకోవడమే.
చెప్పినంత ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర Pav Bhaji మసాలా కానీ లేకపోతే చోలే మసాలా పౌడర్ కానీ లేనట్టయితే నేను ఇదివరకు చెప్పినట్టు మీరు చక్కగా ఒక ఆమ్చూర్ పౌడర్ అనేది ఇంట్లో ఎప్పుడు స్టాక్ పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కారం ఒకటి యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసుకోండి తగినట్టుగా. ఇవి యాడ్ చేస్తే మనకు టేస్టీ అయిన గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక మన గ్రేవీని ఒక బౌల్లో అయితే తీసుకుందాం. దాంట్లో ఈ బ్రెడ్ అనేది పెట్టుకోండి. ఆ తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకోండి. దాంతోపాటు కొంచెం ఉల్లిపాయలు, మీకు తినేటట్టుంటే ఉల్లిపాయలు, లేదంటే ఇలా సేవ్ అయితే వేసుకోండి. ఇక సర్వ్ చేశారంటే టేస్టీ అయిన ఈవినింగ్ స్నాక్ అనొచ్చు. లేదంటే ఫాస్టింగ్ ఉన్నా కూడా ఆనియన్స్ అవాయిడ్ చేసిన కర్రీతో మనకు మంచి టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ అయిపోతుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.